ఏమే, అత్త ఇంట్లో లేనప్పుడు డాన్స్ చేసుకుంటావా? ఏయ్ నువ్వు.
ఏమే, అత్తలేని చూసి డాన్స్ వేస్తున్నాను, పో ఇంట్లో చేరే. నన్ను చూడు ఇప్పుడు.
ఏమే, నేను లేని టైంలో చూసి డాన్స్ వేస్తారా మీరు? అత్తగారి ముందు నీ కుప్పు గంతులు అంటే నీ కుప్పు గంతులో ఎంట్రీ సాంగ్ ఏంటి నాది?
రాధిక.
ఎప్పుడు రాధిక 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 అనేవాడు. డబ్బులు మొత్తం దానికే తగలబెట్టాడు పనికి మాలినోడు.
మీరు ఏడో బాకండి అత్తయ్య, మీకోసం గుడికి వెళ్ళి ఇదిగో బొట్టు పెట్టండి. మీకోసం గుడికి వెళ్ళి ప్రసాదం తీసుకొచ్చి 100 ఏళ్ళు బతకాలని.
నాకెన్నేళ్ళు ఇప్పుడు? నాకెన్నేళ్ళే?
95.
అంటే 5 ఏళ్ళకి నన్ను చంపేస్తావా? నేను ఇంకా 100 ఏళ్ళు బతకాలి, 100 ఏళ్ళు బతకాలి. గుడికి వెళ్తే నన్ను 100 ఏళ్ళు బతుకుతా అని చెప్పాడు పూజారి, తెలుసా నీకు? ఏ వెళ్ళి టీ పెట్టుకోరా పో.
ఏ వెళ్ళి టీ పెట్టుకోరాపో.
ఏ వెళ్ళి టీ పెట్టుకుని రాపా.
కూర్చో.
ఇదో అత్తయ్య టీ.
అత్తయ్య టీ. అత్తయ్య టీ ఎలా ఉంది?
అత్తయ్య టీ ఎలాగుంది?
నీ మొహంలా.
నా మీద పోయింది. నీ మొహంలా ఉందిరే.
శబాష్ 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 శబాష్.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్.
టీ పెట్టడం రాదే నీకు?
టీ పెట్టడం రాదే నీకు?
టీ పెట్టడం రాదే నీకు?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అత్తలతో పడలేకపోతున్నా, అత్తలను తగలబెట్టియాల.
కిరోసిన్ తెమ్మంటారా, అగ్గిపెట్టి తెమ్మంటారా?
లే నువ్వు.
నా కోడలతో నేను టార్చర్ పడలేకపోతున్నాను, దీన్ని చంపేయాలి ఎలాగైనా.
ఈ కోడలతో పడలేకపోతున్నా, ఈ కోడల్ని ఎట్టయినా చంపేయాలి నేను.
ఈ కోడల్ని నేను పడలేకపోతున్నా, ఈరోజు ఎట్టనే చంపేయాలి. ఎట్ట నేను పడలేకపోతున్నా, ఎట్టనే చంపేయాలి.
ఏంటి అందరు దిండు పెట్టుకున్నారు?
ఏంటి అందరు గుండు కొట్టుకున్నారు?
ఏంటి దిండు పట్టుకున్నావు? అది జస్ట్ జ్యూస్, జ్యూసీ, జస్ట్ జ్యూసీ అంటాను.
జ్యూస్ జ్యూసీ అంట.
ఇంటికి ఎవరో వచ్చారు, ఇంటికి ఎవరో వచ్చారు, ఇంటికి ఎవరో వచ్చారు.
ఇంటికి ఎవరో వచ్చారు.
రండి రండి రండి.
రండి రండి రండి.
రండి రండి రండి.
మా కోడలి పిల్ల నేను కొట్టినా కూడా ఏం అనదండి.
మా కోడలి పిల్ల నేను కొట్టినా కూడా ఏమందండి.
మా కోడలి పిల్ల కూడా కొట్టినా కానీ ఏం అనదండి. ఇదేం విద్య, మా అత్త నేను కొట్టినా నన్ను ఏమందండి. సేమ్ అండి, మా అత్త కూడా కొట్టినా కానీ ఏం అనదు.
సేమ్ అండి, మా అత్త నన్ను కొడితే ఏమందు.
అరే, ఇలాంటి అత్తా కోడల్ని మేము ఎక్కడా చూడలేదండి. బాగుందండి మీ అత్తా కోడలు గేమ్స్ కూడా. అలాగే ఈ గేమ్స్లో మీరు ఎవరు ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకుంటారో చూద్దామా? ఈ గేమ్ ఎలాగో చూసేద్దాం రండి.
లేవే కోడలి పిల్ల.
ఏం చేస్తాను?
ఇంకెవరు అంటుందా?
ఏ, నువ్వు కూర్చో.
మీరు మరి.
పాపం మా వాడు బాగా కష్టపడ్డాడండి. మేము బాగా ఎంజాయ్ చేసాము. మీకు కూడా ఎలా ఉందో మీరు చెప్పండి. కింద లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా వీడియోని సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్. మా మమ్మీ మమ్మల్ని కొడుతున్నట్టే బెల్ కొట్టండి. హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమ్మ మిమ్మల్ని అట్టా కొడుతుందో ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ కూడా అట్టే కొట్టండి ఫ్రెండ్స్.
అండ్ దాని పక్కన ఉండే బెల్ కూడా కొట్టండి. Thank you for watching this video.
Bye friends.
Bye friends.